కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద ప్రభాతే కరదర్శనం. ఈ గురుతత్వానికి సంబంధించి కోకులైన విషయాలు ఉన్నాయి అససాముద్రికంలో. వాటిలో ఏ ఒక్కటి మీకున్నా కూడా మంచి శుభకరమైనటువంటి ప్రభావాలతో జీవితాన్ని గడపచ్చు. గురు మౌంట్ అనేది ఎక్కడుంది? మీ చూపుడు వేలు కింద భాగాన ఉంటుంది. ఆ మౌంట్లో గనక గురుపర్వతం మీద చక్రం గనక ఉందనుకోండి, గొప్ప ఆత్మశక్తి నిగ్రహం కలిగిన వాళ్ళుగా ఉంటారు. అంటే మంచి పేషెంట్, ఓర్పు వహించి ఉంటారు, ఆత్మ నిగ్రహం కలిగిన వాళ్ళుగా ఉంటారు. భవిష్యత్తును గూర్చి, జాతకాల గూర్చి చెప్పడంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారన్నమాట. గురు మౌంట్ మీద గనక చక్రం గనక ఉన్నట్లయితే ఏకచక్రే మహాభోగి అంటారే, ఆ మహాభోగి తత్వం ఈ యొక్క గురు మౌంట్ మీద ఉండాలి. మంచి పదవి, నాయకత్వం కూడా వచ్చి తీరుతుంది. అలాగే గురుపర్వతం పైన శంఖం గనక ఉన్నట్లయితే భవిష్యవాణి వినిపించడంలో, జాతకాలు చెప్పడంలో మంచి కీర్తి ప్రతిష్టలు గడిస్తారు, పేరు ప్రతిష్టలు గడిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. ధన సంపత్తులు సంతృప్తికరంగా సాగుతూ ఉంటాయి. గురు పర్వతం పైన గనక శ్రీఫలం గనక ఉన్నట్లయితే, శ్రీఫలం అలౌకిక శక్తి, రహస్య శాస్త్ర జ్ఞానం ఇవన్నీ కూడా వస్తాయి. పేరు ప్రతిష్టలు, ధనాదాయం చాలా చక్కగా వస్తుంది. గురు పర్వతం పైన గురు చిహ్నం గనక ఉంటే ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. రాజనీతిజ్ఞత, శాస్త్రజ్ఞత మొదలైనవన్నీ కూడా పెరుగుతాయి. గురు పర్వతం పైన శని చిహ్నం గనక ఉన్నట్లయితే మంత్రతంత్రాలు, జ్యోతిష్యాది రహస్య విద్యల్లో డబ్బు సంపాదించే లక్షణం ఉంటుంది. గురు పర్వతంపై సూర్య చిహ్నం గనక ఉన్నట్లయితే లలిత కళల్లోనూ సంగీత సాహిత్య రంగాలలోనూ విశిష్టవంతమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. గురుపర్వతం పైన సూర్య గుర్తు ఉండాలి. అలాగే బుద్ధ చిహ్నం కనుక గురుపర్వతం పైన ఉంటే వ్యాపార దక్షత, ఒక శాస్త్ర ప్రావీణ్యత కలిగి ఉంటారు. గురుపర్వతం పైన కుజ చిహ్నం గనక ఉంటే శూరత్వం, ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. గురుపర్వంపై శుక్ర చిహ్నం గనక ఉన్నట్లయితే మంచి ప్రేమ తత్వంతో ప్రేమ జీవులుగా ఉన్నత వర్గానికి చెందిన విద్యా వినయ సంపత్తితో జీవితాన్ని గడుపుతారు. గురుపర్వంపై చంద్ర చిహ్నం గనక ఉన్నట్లయితే భావోద్రేకం అత్యధికంగా ఉంటుంది. ఊహాలోకాలలో వీళ్ళు విహరిస్తూ ఉంటారు. తాను మెచ్చిన స్వర్గం కోసం తాపత్రయపడుతూ ఉంటారు. గురుపర్వంపై సున్నా నిలువు రేఖను హృదయరేఖ లేదా హృదయరేఖను ఒక శాఖ ఖండించినట్లయితే అశుభమైందిగా, ప్రేమ వ్యవహారాలు విఫలంగా, జీవితం కష్టమయంగా కొనసాగుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. గురుపర్వం గల అడ్డురేఖలు బుధరేఖ నుంచి వచ్చిన రేఖ ఖండించినట్లయితే అపకీర్తి వస్తుంది. గురుపర్వంపై గల ఒక అడ్డురేఖను జీవిత రేఖ నుండి వచ్చినట్లయితే, గురుపర్వంపై అడ్డురేఖలు కనుక ఉన్నట్లయితే, నిలువు రేఖ ఖండించినట్లయితే ఫలితాలన్నీ కూడాను తారుమారు అవుతాయి. అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అనే పాట పాడుకోవాలి. అలాంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. గురుపర్వం పైన నక్షత్ర చిహ్నం ఉండి ఒక రేఖ వెలువడి సూర్యరేఖ కనుక ఖండించినట్లయితే, అంటే ఈ యొక్క రవిరేఖ ఇది, ఈ సూర్యరేఖ నుంచి ఒక రేఖ ఇట్లా వచ్చి నక్షత్రం కనుక గురుపర్వం పైన కనుక వచ్చినట్లయితే మాన మర్యాదలకు భంగం ఏర్పడుతుంది, అపజయం కలుగుతుంది అని చెప్పేసి శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.